యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 14, 15 వాక్యాలు. భ్రష్టులగు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను. ఇదే యెహోవా వాక్కు. ఒకానొక పట్టణము నుండి ఒకనిగాను, ఒకానొక కుటుంబంలో నుండి ఇద్దరుగాను మిమ్మును తీసుకొని సీయోనుకు రప్పించెదను. నాకిష్టమైన కాపర్లను మీకు నియమింతును, వారు జ్ఞానముతో వివేకముతో మిమ్ము నేలుదురు. ఎలా ఉన్నారు మీరు అంటే భ్రష్టు పట్టిపోయి ఉన్నారు, దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నారు. లోకాన్ని ఆశించి, లోకాన్ని ప్రేమించి, లోకంలో ఉన్నటువంటి మురికినంతా మీ భుజస్కంధాల మీద వేసుకొని ఉన్నారు. మీ జీవితాలు మారలేదు, పద్ధతి మారలేదు, అలవాట్లు మారలేదు, మీ దినచర్య మారలేదు. పేరుకేమో భక్తులుగా ఉంటూ ఉన్నారు, కానీ వాక్యాన్ని పాటించనటువంటి భక్తి లేనిటువంటి ప్రజలుగా ఉంటూ ఉన్నారు. భ్రష్టు పట్టిపోయారు. తిరిగి మరలా నా యొద్దకు రండి. ఎప్పుడైతే నా దగ్గరికి వస్తారో నాకు ఇష్టమైనటువంటి కాపర్లను పెడతాను. వారు మిమ్మల్ని జ్ఞానముతో వివేకంతో బోధిస్తారు. వారు బోధించినప్పుడు ఆ వాక్యం మీ హృదయాలకు గుచ్చబడి మీ బ్రతుకులు మార్చుకొని, మీ బ్రతుకులు సరి చేసుకొని, కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండునట్లు మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. కారణం ఏంటి అంటే వాళ్ళు నాకు ఇష్టమైనటువంటి కాపర్లు. నాకు ఇష్టమైనటువంటి కాపర్లు చర్చి ప్రాంగణంలో కొబ్బరి నూనెలు పెట్టి అమ్మరు, కర్చీపులు పెట్టి అమ్మరు, యాపిల్ పళ్ళు బత్తాయి పళ్ళు వీటికి పిల్లలు పుడతారని చెప్పి అనరు. కారణం ఏంటి అంటే వారు నాకు ఇష్టమైనటువంటి కాపర్లు కాబట్టి వారు నేను చెప్పేటటువంటి మాటలే మీకు బోధిస్తారు. నీతి ఏదో అవినీతి ఏదో బోధిస్తారు. మీరు ఎలా బ్రతకాలో బోధిస్తారు, ఎలా జీవించాలో బోధిస్తారు, మీరు పద్ధతిగా ఎలా నడుచుకోవాలో వాళ్ళు బోధిస్తారు. కారణం ఏంటి అంటే వాళ్ళు నాకు ఇష్టమైనటువంటి కాపర్లు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు ఇష్టమైనటువంటి కాపర్లు, నా ఆజ్ఞలను నెరవేర్చేటటువంటి వారు. కష్టానికి ఓర్చుకుంటారు, శ్రమకు నిలబడతారు. ఎంత ఇబ్బంది అయినా వారు నా కోసమే జీవించేటటువంటి సేవకులు. వాళ్ళు మిమ్మల్ని ఎలా నడిపిస్తారంటే జ్ఞానముతో వివేకంతో. అందుకే బెరాయ సంఘస్థులు ఎలా ఉండేవారంటే వారు చెప్పిన వాక్యాన్ని నెమరు వేసుకునేవారు. ఈయన చెప్పిన సందర్భం కరెక్టుగా ఉందా లేదా, ఎందుకు? వారికి ఇష్టమైన కాపరిని పెట్టాడు కాబట్టి వారు ఆ వాక్యాన్ని పరిశీలన చేయగలిగిన స్థితిలో ఉన్నారు. ఇక్కడ కూర్చున్న మీరు వాక్యాన్ని చదవగలగాలి, వాక్యాన్ని అర్థం చేసుకోగలగాలి. వాక్యాన్ని అర్థం చేసుకున్నటువంటి మీరు చెబుతూ ఉన్నటువంటి బోధకుడు ఎవరైనా సరే ఇది వాక్యానుసారంగా ఉందా లేదా, ఇది ఆయనకిష్టమైనటువంటి కాపరా కాదా అని నీవు దాన్ని పరిశీలన చేసే వ్యక్తిగా ఉండాలి.